Saraswati, Lakshmi, Parvati, Durga, Radha ఇట్లా వర్ణించబడినటువంటి ఘట్టాలు. దేవతల యొక్క కథలు అని అంటే ఆ దేవత ఇట్లా ఉంటుంది, లేకపోతే ఇలా ఉంటాడు, వాళ్ళ ఆకారం ఇది, కోరితే తపస్సు చేస్తే వరాలు ఇస్తారు. కానీ వాళ్ళని గురించిన విశేషాలు ఎప్పుడు తెలుస్తాయి అని అంటే భక్తులు వాళ్ళను ప్రార్థించినప్పుడు, ఏ దుర్మార్గులో వాళ్ళను బాధిస్తే ఆ దేవుడు వచ్చి రక్షిస్తే అవి కథలుగా వ్యాపించి ఆ దేవతల యొక్క మహిమలను మనకు తెలియజేస్తూ ఉంటాయి. పురాణాలలో ఉన్న అవతార గాథలన్నీ అట్లాంటివి. ఒక దేశ చరిత్ర ఉన్నది. దేశ చరిత్ర ఏమిటి? ఏదో ఇక్కడ ఇన్ని కొండలు ఉన్నాయి, ఇన్ని నదులు ఉన్నాయి, ఇన్ని పర్వతాలు ఉన్నాయి, ఇంతమంది జనాభా ఉన్నది, ఇది కాదు. ఆ జాతిలో పుట్టినటువంటి మహనీయులు, మహావీరులు, మహర్షులు, తపస్సంపన్నులు, యోగీశ్వరులు, ధర్మాన్ని రక్షించిన వాళ్ళు, జాతి కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు, వీళ్ళ చరిత్ర ఆ జాతి చరిత్ర, ఆ దేశ చరిత్ర. అటనే దేవతల చరిత్రలు కూడా. ఏ భక్తులను ఎప్పుడు ఎలా ఏ సందర్భాలు వచ్చినప్పుడు కాపాడారు, రక్షించారు, ఆ కథలు మనకు పురాణ వాంగ్మయంలో చాలా విశేషంగా కనిపిస్తాయి. ఉదాహరణకు సరస్వతీదేవి ఉన్నదనుకోండి, మామూలుగా ఆమెను చదువుల తల్లిగా భావిస్తారు. జ్ఞానాన్ని ప్రసాదించే దేవత, జ్ఞాన సరస్వతి బాసరలో ఉన్నది. సరస్వతి నది ఉన్నది, త్రివేణి సంగమం అంటాం ప్రయాగ, గంగా, యమున, సరస్వతి. గంగా యమున కనిపిస్తే కానీ ప్రయాగలో మనకు సరస్వతి కనపడదు. అంతర్వాహిని అన్నారు. ఎక్కడో భూమిలో ఉంది, భూమిలో నుంచి వచ్చి ఈ రెండు నదులతో కలిసే చోట అది కూడా కలుస్తుంది అని. కానీ హిమాలయాలలో సరస్వతి నది ఇప్పటికీ ప్రవహిస్తూనే ఉన్నది. సరస్వతి నదికి వెళ్ళి స్నానం చేసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మన వాళ్ళు వెళ్తారు, తెలిస్తే వెళ్ళి స్నానం చేసి వస్తారు. ఆ నదీ తీరంలో ఒక గుహ ఉన్నది, దానికి వ్యాస గుహ అని పేరు. వ్యాసుడు అక్కడ కూర్చొని పురాణాలు రచించాడు అని చెప్పి.
సరస్వతీ దేవత పేరుతోటి నది వచ్చింది. ఆ సరస్వతీదేవిని ఉపాసించేటువంటి వాళ్ళు, సరస్వతీ నదీ తీరాన నివసించిన వాళ్ళు కొంతమంది సారస్వత బ్రాహ్మణులు అయినారు. మనకు ఒకప్పుడు నెహ్రూ గవర్నమెంట్లో చింతామణి దేశముఖ్ అని ఉండేవాడు. ఆ చింతామణి దేశముఖ్ సారస్వత బ్రాహ్మణుడు. ఆయన భార్య దుర్గాబాయి దేశముఖ్ ఆంధ్రదేశంలో స్వాతంత్ర్య సమర యోధురాలుగా ప్రసిద్ధి చెందింది దుర్గాబాయి దేశముఖ్. సరస్వతి గురించి దేవీ భాగవతంలో మంచి కథ ఒకటి ఉన్నది. పండితుడు వేదవేత్త ఉన్నాడు. ఆయనకు పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాడు. నీకు పిల్లలు పుట్టరు, నీకు సంతాన యోగం లేదు అన్నారు. ఈ మధ్య ఒక చిన్న చమత్కారం జరిగింది. నా దగ్గర సన్యాసి తీర్చుకున్న సన్యాసి ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు కొంచెం జ్యోతిష్యం వచ్చు. ఒక అతను వచ్చాడు. అతను వస్తే, అయ్యా నాకు పిల్లలు లేరు, సంతానం కావాలి అని అడిగాడు. జాతకం చూసి ఈయన నీకు సంతాన యోగం లేదు, నీకు పిల్లలు పుట్టరు అన్నాడు. కాసేపు అయిన తర్వాత ఆయన భార్య వచ్చింది. ఆమె చూపించింది, నీకు సంతాన యోగం ఉన్నదమ్మా అన్నాడు. ఆయనకు యోగం లేకుండా ఈమెకు ఉన్నదంటే ప్రమాదం కదా. ఆయనకి భార్యాభర్త అని బహుశా తెలిసి ఉండకపోవచ్చు. ఇట్లా కొన్నిసార్లు చిక్కులు వస్తూ ఉంటాయి. ప్రిడిక్షన్స్ చెప్పేటువంటి సందర్భాలలో చిక్కులు వస్తుంటాయి. ఈయన ఓ ఋషి దగ్గరికి వెళ్ళాడు. యా నాకు సంతానం లేదు, సంతానం కావాలి, యోగం లేదని జ్యోతిష్కులు చెప్పారు అంటే పుత్రకామేష్టి చెయ్యి అన్నాడు ఆయన. పుత్రకామేష్టి చేస్తే సంతానం పుడతారా? పుడతారు. మరి నాకు యోగం లేదుగా, యోగం లేదని జ్యోతిష్కులు చెప్పారుగా. లేని యోగాన్ని పుట్టించేది మంత్రం, లేని యోగాన్ని పుట్టించేది యజ్ఞం. ఉంటే ఇంకా యజ్ఞం దేనికి, మంత్రం దేనికి? లేకనేగా. అంటే లేని యోగాన్ని మంత్రం పుట్టిస్తుంది. అంటే మనం పూర్వజన్మలో చేసిన కర్మ వల్ల మనకి ఏదైనా మనం అనుకున్నవి జరగకపోతే, యోగం లేకపోతే మంత్రం యోగాన్ని పుట్టిస్తుంది. అయితే దాన్ని శాస్త్రంలో చెప్పబడ్డ రీతిలో కఠోరంగా చెయ్యాలి. కొన్ని వేలు లక్షలు సాధన చెయ్యాలి. చేస్తే లేని యోగాలు కూడా పుడతాయి. ఈయన పుత్రకామేష్టి చేద్దాము అనుకొని మొదలుపెట్టాడు. యజ్ఞం అంటే దాంట్లో హోమాలు ఉంటాయి, వేద ఘోష ఉంటుంది, వేదం ప్రవచనం చేయటం ఉంటుంది, అర్చనలు ఉంటాయి, దేవతా పూజలు ఉంటాయి, విగ్రహాలు అవి పెట్టి అర్చనలు చేయటం ఒక భాగం, వేదం రోజు ఇన్ని భాగాలు చదవాలని చదవటం ఒక భాగం, హోమం చేయటం ఒక భాగం, ఇవన్నీ కలిపి యజ్ఞం.
యజ్ఞం చేస్తున్నాడు. అందులో రోజు ఇంతసేపు వేదం చదవాలి, ఈ భాగాలు చదవాలి అని ఒక నియతి ఉన్నది. ఆ చదువుతూ ఉంటే అందులో గోభిలుడు అనేటువంటి ఒక పండితుడు వేదం చదువుతూ బాగా ఎండాకాలం అలసిపోయినాడు, స్వరం తప్పు చదివాడు. మీలో సంగీతం వచ్చిన వాళ్ళు ఉంటారు, స్వరం తప్పు చదివితే వెంటనే తెలుస్తుంది వాళ్లకు స్వరం తప్పింది, రాగం తప్పింది అని చెప్పి. సో వేదంలో ఉదాత్త, అనుదాత్త, స్వరిత అని మూడు భాగాలు ఉంటాయి. అవి జాగ్రత్తగా చదివితే కానీ మంత్రం పనిచేయదు. వేద మంత్రాలలో ఉండేటువంటి రూల్స్, రెగ్యులేషన్స్ అట్లా ఉంటాయి. ఒకసారి ఇంద్రుడు అనేటువంటి దిక్పాలక అధిపతికి వృత్రాసురుడు అనేటువంటి రాక్షసుడికి యుద్ధం జరుగుతున్నది. యుద్ధం జరుగుతుంటే వృత్రాసుడి తండ్రి త్వష్ట అని ఉన్నాడు. ఆయన యజ్ఞం చేస్తున్నాడు, తన పిల్లవాడికి దైవశక్తిని సప్లై చేయాలి, చేస్తే ఇంద్రుడిని గెలుస్తాడు. మంత్రం చెబుతున్నాడు, ఆహుతి వేస్తున్నాడు, ఇంద్రశత్రుర్వర్ధస్వ అంటున్నాడు. ఓ ఇంద్రశత్రువా, నీవు వర్ధిల్లవలసినది అని. ఆ ఆహుతి పడితే శక్తి పుడుతుంది, వృత్రాసురుడు గెలుస్తాడు, ఇంద్రుడు ఓడిపోతాడు. కానీ ఈయనకు ఆ ఉచ్చారణలో జరిగిన పొరపాటు వల్ల ఎక్కడ గ్యాప్ ఇవ్వకూడదు, ఎక్కడ స్పేస్ ఇవ్వకూడదు అక్కడ స్పేస్ ఇచ్చాడు. ఇంద్రశత్రుర్వర్ధస్వ అనే బదులు ఇంద్ర శత్రుర్వర్ధస్వ అన్నాడు ఆ ఉచ్చారణలో దీంట్లో. అంటే అర్థం మారిపోయింది, స్వరం మారిపోయింది. ఇంద్రా, ఓ ఇంద్రుడా, ఓ శత్రువా, నువ్వు వర్ధిల్లవలసింది అని ఆహుతి పడింది. వృత్రాసురుడు మరణించాడు. స్వరం యొక్క శక్తి అట్లాంటిది వేదంలో. అందువల్ల వేదం నేర్చుకునేటువంటి వాళ్ళు స్వరానికి చాలా ప్రాధాన్యం ఇస్తారు. ఈ గోభిలుడు చదువుతూ స్వరం తప్పు చదివాడు ఒక చోట, ఒక మంత్రంలో. ఈయన కోపం వచ్చింది. కోపం వచ్చి దేవదత్తుడు ఈయన పేరు, ఏమయ్యా గోభిలా, నేను పుత్రకామేష్టి చేస్తున్నాను, పిల్లలు పుట్టడం కోసం నేను యజ్ఞం చేస్తుంటే నువ్వు స్వరం తప్పు చదివితే నాకు ఫలితం ఎట్లా వస్తుంది అన్నాడు. తప్పు చదివావు అన్నాడు. పక్కన వేద పండితులు ఉన్నారు, ఋషులున్నారు. ఇంతమంది ముందు అవమానించేసరికి ఆయన రానివాడు కాదు, ఏదో అలసట వల్ల కొంచెం స్వరం తప్పు చదివాడు. నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి నన్ను 10 మందిలో ఆక్షేపిస్తావా నువ్వు అంటే, లోకంలో కూడా ఒకటి ఉంది, ఎవరైనా తప్పు చేస్తే 10 మందిలో కాకుండా విడిగా పిలిచి నాయనా నువ్వు తప్పు చేసావు జాగ్రత్తగా దిద్దుకో అని అంటే ఉండే ఇది వేరు. 10 మందిలో తిడితే చాలా ఇబ్బందులు వస్తాయి, ఫీల్ అవుతారు.
నీకు మూర్ఖుడగు పిల్ల సంతానము కలుగునుగాక అన్నాడు అని శపించాడు. మూర్ఖుడగు సంతానము కలుగునుగాక అని శపించేసరికి ఈయనకు చాలా బాధ కలిగి, యా మీరు మహనీయులు, తపస్సంపన్నులు, నేనేదో తొందరపడి ఆక్షేపించాను, అంత మాత్రాన్ని ఇలా శపిస్తే ఎట్లా? అయితే దీనివల్ల ఒక వరం వచ్చింది. నాకు పిల్లలు పుడతారా పుట్టరా అనుకుంటున్నాను, ఇప్పుడు ఎవడో ఒకడు పుడతాడని వరం వచ్చిందిగా. నీవు శపించటం వల్ల మూర్ఖుడగు పిల్లవాడు పుట్టునుగాక, మూర్ఖుడు ఒకడు పుడతాడుగా ముందు, కానీ మూర్ఖుడు పుడితే ఎట్లనండి, వేద పండితుల కుటుంబం మాది అని కాళ్ళ మీద పడి ప్రార్థిస్తే అప్పుడు ఆయన అన్నాడు, పుడతాడు, మూర్ఖుడైతాడు, కానీ నువ్వు ప్రార్థిస్తున్నావు కాబట్టి తర్వాత మంచి వేదం వస్తుంది, మంచి పండితుడైతాడు అని చెప్పి చెప్పాడు. పిల్లవాడు పుట్టాడు, పెరిగాడు, పెద్దవాడు అవుతున్నాడు, చదువు రాదు. ఎంత చదివినా చదువు రాదు. చివరకు వాడు అన్నాడు, నాన్నగారు నేను ఎట్లాగూ శాపగ్రస్తుణ్ణి, ఎప్పుడో ఏదో వస్తుందో రాదో తెలియదు, నాకు చదువు రావటం లేదు, జ్ఞాపక శక్తి ఉండటం లేదు. ఆయుర్వేదంలో ఒకటి ఉన్నది, ఏలబ్బెడిన్ తలక్రిందైన అనూన వాగ్రహణ మేధాశక్తి బింబాశికిన్ అని చెప్పి, దొండకాయ ఎవడు బాగా తింటాడో వాడి బుద్ధిశక్తి నాశనం అవుతుంది. వాడు తల్లకిందులుగా శీర్షాసనం వేసి తపస్సు చేసినా దొండకాయ కనుక తినేటట్టయితే జ్ఞాపక శక్తి పోతుంది అని చెబుతారు. అలానే మినుములు ఉన్నాయి. మినుములు తినకుండా ఎవరు ఉండలేరు. ఇడ్లీలు, గారెలు, వడలు, దోశలు ఎన్నో ఉన్నాయి కదా. ఒకతను సంస్కృతంలో చిన్నతనంలోనే మంచి పండితుడైనాడు. అతడు మాట్లాడుతుంటే ఎక్కడెక్కడి శబ్దాలు, మారుమూల శబ్దాలు వాడేవాడు, ఎవడికి అర్థమయ్యేది కాదు. ఒకరోజు వాళ్ళ మేనమామ వచ్చాడు, చూశాడు. ఒరే అమ్మాయి, వీడికి మరీ పాండిత్యం ఎక్కువైపోయింది, జనానికి అర్థం కావటం లేదు వీడు మాట్లాడుతుంటే, వీడు బుద్ధిశక్తి కొంచెం తగ్గించాలి, రోజు కాస్త ఇడ్లీలు వడలు చేసి పెట్టు అన్నాడు. ఆమె పెట్టింది. కొన్నాళ్ళు అయిన తర్వాత వచ్చాడు. వచ్చి ఏమిరా ఎట్లా ఉన్నావు ఇప్పుడు నువ్వు అన్నాడు. అంటే అప్పుడు అన్నాడు, అశేష సేముషి మూష మాషమశ్నామి మాతులా అన్నాడు. ఇప్పటి సంస్కృతం అన్నమాట అది. అంతకుముందు సంస్కృతం ఇంకా అయోమయంగా ఉండేది. ఇప్పటి సంస్కృతం ఏమిటి అని అంటే అశేష సేముషి మూష, అశేషమైన అపారమైనటువంటి నా బుద్ధిశక్తిని మూష దొంగిలించేటువంటి మాషం అశ్నామి మినప పదార్థములను తింటున్నాను అన్నట్ట. మినప పదార్థాలు తిన్న తర్వాత ఈ మాత్రం వచ్చిందన్నమాట ఇంకా అని. అయితే ఇవన్నీ మనం తినకుండా ఉండలేమనుకోండి. ఇవన్నీ లోకంలో ఆయుర్వేదంలో ఉండే వస్తువులను గురించి గుణాలు చెబుతూ వచ్చినటువంటి సందర్భాలు ఇట్లాంటివన్నీ కూడాను.
వాడు తండ్రితో చెప్పి అనుమతి తీసుకొని వెళ్ళి ఎక్కడో దూరంగా ఒక అడవిలో ఒక కుటీరం వేసుకొని ఏదో జపం చేసుకుంటూ ఉన్నాడు, ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ వచ్చాడు. ఆ అడవి పంది పరిగెత్తుతున్నది. వాడు దూరం నుంచి దాని మీద కత్తి విసిరాడు. కత్తి తగిలింది, గాయమైంది. అది అరుస్తూ పరిగెత్తుతూ వచ్చి ఓ పొదలో దాక్కున్నది. కాసేపు అయిన తర్వాత బోయవాడు వచ్చాడు. బోయవాడు వచ్చి, అయ్యా మీరు సత్యవ్రతులని పేరు చెందారు. ఎప్పుడు అబద్ధం ఆడేవాడు కాదు ఆయన. సత్యవ్రతులని పేరు చెందారు మీరు, మీరు అబద్ధం ఆడరని మాకు తెలుసు. నేను అడవి పందిని వేటాడుతూ వచ్చాను, నా దెబ్బ తగిలింది దానికి, అది ఎక్కడో దాక్కున్నది, మీరేమైనా చూశారా? అది దొరికితే కానీ దాన్ని చంపాలే, దాన్ని చంపి సగం మాంసం అమ్ముకుంటాను, సగం మాంసం ఇంట్లో మేము ఉపయోగించుకుంటాము, అది అమ్మగా వచ్చిన డబ్బుతో కొద్ది రోజులు మాకు కుటుంబం గడుస్తుంది, నా కుటుంబం గడవాలనంటే ఈ అడవి పందిని దొరకాలి, అది ఎక్కడున్నదో మీరు చూస్తే చెప్పండి అన్నాడు. చూడలేదని చెబితే అబద్ధం చెప్పినట్టు, అబద్ధం చెప్పడినా. చూశానని చెబితే దాన్ని చంపుతాడు, చంపిన పాపం కొంత భాగం ఈయనకు వస్తుంది. మరి ఎట్లా అంటే అతడు అన్నాడు, యా పశ్యతి న సా బ్రూతే యా బ్రూతే సా న పశ్యతి అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః. ఏది చూస్తుందో అది మాట్లాడలేదు, ఏది మాట్లాడుతుందో అది చూడలేదు. ఓ కిరాతుడా, ఓ బోయవాడా, నన్ను మాటిమాటికి నువ్వు ప్రశ్నిస్తే నేనేం సమాధానం చెప్పేదయ్యా అన్నాడు. చూచింది కన్ను, దానికి మాట్లాడే శక్తి లేదు. మాట్లాడేది నోరు, దానికి చూచే శక్తి లేదు. కనుక నేనేం చెప్పేది అన్నాడు. అయ్యా మీరు మాట్లాడేది నాకు అర్థం కావటం లేదులేండి అని వాడు వెళ్ళిపోయినాడు. వాడు వెళ్ళిన తర్వాత ఇది ఏదో దీని దోవన పోయింది, అడవి పంది పోయింది. ఆ అడవి పంది యొక్క ఆక్రోశంలో అతడికి అది అరిచినప్పుడు, బాధతో అరిచినప్పుడు I I I అని వినిపించిందిట. ఈ ధ్వని ఏదో చిత్రంగా ఉంది అని అతడు I I I అనటం మొదలుపెట్టాడు. కాసేపటికి సరస్వతీదేవి వచ్చి నిల్చున్నది. నాయనా, అది నా బీజాక్షరం, అయితే బిందువుతో కలిపి చెయ్యాలి, ఐం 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 అని చెయ్యాలి. నువ్వు I I అని చేసినా నేను వచ్చా. ఎందుకు వచ్చానంటే నువ్వు ప్రాణిని రక్షించావు గనుక నీ మీద దయ కలిగి వచ్చాను.
నీకేం కావాలి అమ్మా? నాకు చదువు రాదు, అజ్ఞాని నేను, శాపగ్రస్తుణ్ణి, నాకు చదువు ప్రసాదించు తల్లి అన్నారు. ఇక్కడ వాల్యూమ్ పెంచండి కొంచెం అన్నాడు. నీకు సర్వ విద్యలు వచ్చునుగాక అని ఆశీర్వదించింది సరస్వతీదేవి. సరస్వతీదేవిని గురించినటువంటి ఒక రమణీయమైనటువంటి కథ మనకు దేవీ భాగవతంలో ఇలా కనిపిస్తుంది.